హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈ రోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన job updates one by one discuss చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మే నెలలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది వీఆర్ఓల నియామకం అంటూ ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ చూడవచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక సమావేశంలో ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మరో ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టులు కూడా భర్తీ అనేది త్వరలో చేపట్టబోతున్నారు. భూ సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం అన్ని వర్గాల వారితో చర్చించి భూభారతి చట్టాన్ని అమలుకు తీసుకొచ్చిందని, చట్టం సమర్థవంతంగా అమలు అయ్యేందుకు వచ్చే నెలలోనే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది గ్రామ రెవెన్యూ అధికారులను నియమిస్తామని, అలాగే ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా నియమిస్తామని రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. సో వచ్చే నెలలో అంటే దీనికి అర్థం ఏంటండి, పాత వారిని తీసుకొని మే నెలలో వాళ్ళని నియమిస్తామని చెప్తున్నారు. మిగిలిన వాటికి మనకు నోటిఫికేషన్ అనేది ఇస్తారు. సో ఈ స్టేట్మెంట్లో మనకు క్లారిటీ అనేది లేదు. ఒక స్టేట్మెంట్ అనేమో మనకు ఆ మొత్తం నిరుద్యోగులకి ఇస్తామంటున్నారు, ఒక స్టేట్మెంట్ ఏమో పాత వారిని తీసుకుంటామని చెప్తున్నారు. అంటే దీని మీద ప్రభుత్వం ఇంకా స్పష్టమైన నిర్ణయం అనేది తీసుకోలేదు. ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటన ఉన్నారు. వారు వచ్చిన తర్వాత దీని మీద పూర్తిగా నిరుద్యోగులకి ఇవ్వాలా లేకపోతే పాత వారిని తీసుకొని మిగిలిన వాటికి నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటారు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే సేమ్ అప్డేట్ మనకి ఇక్కడ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది వీఆర్ఓల నియామకం అంటూ. సో అదేవిధంగా ఇక్కడ ఆధార్ మాదిరిగా భూధార్ కార్డు, ఎవరైతే వ్యవసాయ రైతులు ఉన్నారో వారికి ఆధార్ కార్డులకు మనకి ఏ విధంగా ఆధార్ కార్డు ఉంటుందో పూర్తి వివరాలతో కూడిన భూధార్ కార్డును కూడా వ్యవసాయ రైతులకు ఈ భూభారతి చట్టం ద్వారా ఇవ్వనున్నారు. అదేవిధంగా గ్రామానికి ఒక రెవెన్యూ ఖాతాను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. జీపీఓ పోస్ట్ను క్రియేట్ చేసిందే గ్రామ రెవెన్యూ ఖాతా కోసం. దాంట్లో చెరువు భూములు కావచ్చు, శిఖం భూములు కావచ్చు, దేవాలయ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, అన్నీ కూడా గ్రామ రెవెన్యూ ఖాతాలోనే పొందుపరిచి దాన్ని రక్షించాల్సిన బాధ్యత మన జీపీఓలు జీపీఓలకు కేటాయించడం అనేది జరుగుతుంది. సో ఇది జీపీఓల నియామకానికి సంబంధించిన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు త్వరలో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ చేపట్టనున్నట్టుగా మనకు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే మొదటి ఏడాదిలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం, ఐదు లక్షల మందికి ఉపాధి చూపిస్తాం, అందుకే నాలెడ్జ్ సిటీని కూడా ఏర్పాటు చేశామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే కోరి తెచ్చుకున్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పన కోసం ప్రజాప్రభుత్వం మూడంచెల వ్యూహం అమలు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు వెల్లడించడం జరిగింది. సో మనకు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు చిన్న ఆర్టికల్ ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న యాభై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, త్వరలోనే మరో ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతుందని చెప్పి అన్నారు. రెండవ దశలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న గ్లోబలైజేషన్లో భాగంగా వస్తున్న మార్పులను అలవర్చుకుని బహుళజాతి సంస్థలకు రాష్ట్రంలో అవసరమైన వనరులు కల్పించి భారీ ఎత్తున పెట్టుబడులు వీటి ద్వారా యువతకు లక్షల్లో ఉద్యోగ అవకాశాలు సాధిస్తామని ఆయన పేర్కొనడం జరిగింది. మనకు ఎస్సీ వర్గీకరణ కూడా పూర్తయింది కాబట్టి ఇక జాబ్స్కి సంబంధించి ఎలాంటి అడ్డంకులు అయితే దాదాపుగా లేవండి. ఈ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉన్నది, ఎందుకంటే వాటి రిజల్ట్ అనేది ఇంకా మనకు పెండింగ్లో ఉంది. Group one, group two, group three ఈ మూడు తప్ప మిగతా అన్ని నోటిఫికేషన్లు మనకు తొందరలోనే ఇక నెల రెండు నెలల లోపే మనకు నోటిఫికేషన్ అనేది వస్తాయి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు అసిస్టెంట్ లోకో పైలట్ కొలువులకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది సాక్షి ఎడ్యుకేషన్లో. సో అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి మన ఛానల్లో పూర్తి వివరాలు, ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదేవిధంగా ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి వీడియో అనేది మన ఛానల్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ కూడా మన ఛానల్లో వీడియో అయితే చేయడం జరిగింది. సో దాన్ని చూస్తూ మీరు ఈజీగా మొబైల్లో కూడా అప్లై చేయొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ఇండియా జస్టిస్ రిపోర్ట్లో మన తెలంగాణలో కానిస్టేబుల్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇండియా జస్టిస్ రిపోర్ట్ ప్రకారం తెలంగాణలో ముప్పై పాయింట్ నాలుగు శాతం కానిస్టేబుల్ పోస్టులు అనేది ఇంకా వేకెన్సీ అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా అధికారుల స్థాయిలో ఏదైతే డిఎస్పీలు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు చూసినట్లయితే పదమూడు శాతం అనేది ఖాళీలు ఉండడం జరిగింది. దీనిలో ఎస్ఐ స్థాయి నుంచి గ్రూప్ వన్ డిఎస్పీ స్థాయి రాక అన్ని ఉద్యోగాలు అధికారులకు సంబంధించినవి దాదాపుగా పదమూడు శాతం అనేది ఇవి ఖాళీగా ఉండడం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులు ముప్పై పాయింట్ నాలుగు శాతం అనేది కానిస్టేబుల్ పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సివిల్ సర్వీసెస్ డే, నేడు సివిల్ సర్వీసెస్ డే, ఈ రోజు సివిల్ సర్వీసెస్ రిజల్ట్ కూడా రాబోతుంది. కాబట్టి దానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మన తెలంగాణలో సివిల్ సర్వెంట్ అధికారుల పనితీరు, అదేవిధంగా వారి యొక్క అవినీతి గురించి మనకు ఒక ఆర్టికల్ అనేది ఇవ్వడం జరిగింది. సో సర్వెంట్ల అక్రమార్కుల వీరు ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉందో దాని చుట్టుపక్కల భూములన్నీ కూడా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కొంటున్నట్టుగా మనకి ఇక్కడ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఆస్తులు, ఫామ్ హౌజులు, విల్లాల కొనుగోలు, రియల్ సంస్థల పెట్టుబడులు బినామీలుగా మారారా, వరుస ఫిర్యాదుల నేపథ్యంలో కేంద్రం నిఘా వేసినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో వీళ్ళకి వచ్చేది లక్ష యాభై వేల రూపాయల జీతం. వీళ్ళు ఉండే రెంట్కు my home అపార్ట్మెంట్లో వీళ్ళంతా రెంట్కుంటున్నారు. My home అపార్ట్మెంట్లో రెంట్ కంటే sixty thousand to seventy thousand rent monthly pay చేయాలి. సగం జీతం ఎవరైనా రెంట్కు పే చేస్తారనేది ఆస్పిరెంట్స్ ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో వీరి మీద కేంద్ర నిఘా సంస్థ కూడా నిఘా పెట్టినట్టుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు గ్రూప్ వన్ కానీ ప్రిపేర్ అవుతారో మీరు జాబ్ తెచ్చుకున్న తర్వాత మీరు వ్యవస్థను మార్చాల్సిన అవసరం లేదు. మీరు మారకుండా ఉంటే అదే చాలు, వ్యవస్థ ఆటోమేటిక్గా అదే మారుతుంది. సో మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది చూస్తుంటారు, ఏంటి కార్లలో దిగడము, హీరోలాగా దిగడము, సెల్లుడు కొట్టడము. సో ఇలా ఇవన్నీ కూడా నాణానికి ఒకవైపు మాత్రమే అండి. సో మనం ఏపీలో చూసాం జత్వాని కేసులో చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు ఒక నిరపరాధి మీద కేసు నమోదు చేసి జైలు పాలయ్యారు. వాళ్ళంతా సస్పెన్షన్కు గురి కావడం జరిగింది. సో అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ విధంగా ఉంటారో జాబ్ వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఉండాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఈరోజు సివిల్ సర్వీసెస్ రిజల్ట్ అనేది రాబోతున్నది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే ప్యూన్ ఉద్యోగాలకు ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు అనేది రావడం జరిగింది. ఇది రాజస్థాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. పిహెచ్డి స్కాలర్లు కూడా దీంట్లో ఉండడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే బీజేపీ పాలిత రాజస్థాన్లో యాభై మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది ప్యూన్ ఉద్యోగాల కోసం ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మందికి పైగా నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో పిహెచ్డి కావచ్చు, ఎంబీఏ కావచ్చు, లా డిగ్రీలు ఉన్న వారితో పాటు సివిల్ సర్వీసెస్ కోసం తయారవుతున్న ఆశావాహులు కూడా ఉండడం గమనార్హం. దీన్ని బట్టి చూస్తే ఒక్కో ఉద్యోగానికి నలభై ఆరు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు అర్థమవుతుంది. దరఖాస్తుదారుల్లో అత్యధికంగా ఉన్నత విద్యావంతులు. జైపూర్లోని గోపాల్పుర ప్రాంతంలో గల కోచింగ్ సెంటర్ల వద్ద పలువురు అభ్యర్థులు ప్యూన్ పోస్టుల కోసం తాము ఎందుకు దరఖాస్తు చేసుకోవాల్సి వచ్చిందో మీడియాకు వివరించారు. రెండు వేల పద్దెనిమిది నుంచి తాను పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్నానని ఎంఏ, బీఈడితో పాటు IT కోర్సులు చదివిన కమల్ కిషోర్ అనే విద్యార్థి తెలిపారు. ఇప్పటివరకు తాను ఏ పరీక్షలో విజయం సాధించలేకపోయానని, ఏ ఉద్యోగం రాకపోతే నిరుద్యోగిగా మిగిలిపోవడం కన్నా ప్యూన్ ఉద్యోగం దొరకడం అదృష్టమేనని అతను వ్యాఖ్యానించాడు. సో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందని దేశంలో అనేది మనకు అద్దం పట్టినట్టుగా మనకు ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది మనకు తెలపడం అయితే జరుగుతుంది. మనకు గ్రూప్ ఫోర్ మన తెలంగాణలో కూడా ఎనిమిది నుంచి పది లక్షల మంది గ్రూప్ ఫోర్కి అప్లై చేయడం అయితే జరిగింది. సో నిరుద్యోగం అనేది ఒక చాలా పెద్ద భూతంగా తయారవుతుంది దేశంలో. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు మే పదిహేను నుంచి నెల నెల కూడా నిరుద్యోగిత డేటాను కేంద్ర గణాంక శాఖ వెల్లడించడం ఉంది. మనకు ప్రతిసారి కూడా ఏడాదికి ఒకసారి ఈ నిరుద్యోగ డేటా అనేది విడుదల చేస్తుంది. నిరుద్యోగం అనేది చాలా పెద్ద సమస్య కాబట్టి ఇది ఒక ఆర్థిక సమస్య, ఒక సామాజిక సమస్య కూడా. సో దీన్ని ప్రతి నెల కూడా విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీన్ని ఎవరు విడుదల చేస్తారండి? Ministry of Statistics and Programme Implementation వారు దీన్ని విడుదల చేయడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా జాబ్కి సంబంధించిన అప్డేట్స్. దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. Thank you friends, thank you.